అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Yamuna. ఈరోజు మా బాబు ఫస్ట్ బర్త్డే celebrations ఎలా జరిగాయో ఈ వీడియోలో చూపెడుతున్నాను ఫ్రెండ్స్. మా బాబు విరాజ్ ఫస్ట్ బర్త్డే జరిగింది. ఆ విజువల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా బర్త్డే సందర్భంగా శ్రీ సాయిబాబా టెంపుల్కి మేము వెళ్ళాము. వెళ్ళడానికి ముందు ఇంట్లో కొన్ని పిక్స్ తీసుకున్నాము ఫ్రెండ్స్. మా బాబుతో చాలా హ్యాపీ మెమోరీస్ కవర్ చేశాను. సిరిసిల్లలోని శ్రీ సాయిబాబా టెంపుల్కి మేము బయలుదేరాము. ఇక్కడ టెంపుల్ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువగా గ్రీనరీ సీన్సే కనిపిస్తాయి. ఎక్కువగా మొక్కలను నాటారు అక్కడ. అలాగే అవి ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లుగా మారి అందరికీ నీడను అలాగే మంచి గాలిని కూడా అందిస్తున్నాయి. చాలా సంవత్సరాల నుండే ఇక్కడ మొక్కలను పెంచడం ద్వారా అవి అందరికీ కూడా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి కదా. ఇక్కడ సాయిబాబా టెంపుల్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ముందుగా టెంపుల్కి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ టెంపుల్ సరౌండింగ్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. అలాగే టెంపుల్ వ్యూ కూడా చూసేయండి. నెక్స్ట్ టెంపుల్ లోపట్లకి వెళ్ళినట్లయితే ఇక్కడ నవగ్రహాల టెంపుల్, అలాగే ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ధ్వజస్తంభము. అలాగే ముందుకు వెళ్తున్నాం మేము. టెంపుల్ చుట్టూ కూడా గ్రీనరీగా చాలా పెద్ద పెద్ద చెట్లు దర్శనమిస్తాయి. చాలా ఏళ్ళ తరబడి ఈ టెంపుల్ కట్టబడి ఉంది. అలాగే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ వ్యూ చూడండి ఫ్రెండ్స్.
టెంపుల్ సరౌండింగ్స్లోనే ఇక్కడ హనుమాన్ టెంపుల్ మరియు నవగ్రహాల టెంపుల్ కూడా ఉన్నాయి. రెండింటిని కూడా దర్శనం చేసుకుని వస్తాము ఎప్పుడు వెళ్ళినా. ముందుగా టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ముందుగా ప్రదక్షిణ చేసి వెళ్ళడం అలవాటు. అలాగే టెంపుల్ సరౌండింగ్స్ వ్యూ కూడా ప్రదక్షిణ చేస్తూ చూపిస్తున్నాను, చూడండి. టెంపుల్ చుట్టూ కూడా ఇలా పచ్చని చెట్లతో పెంచుతూ వచ్చేవారికి చాలా మంచి సరౌండింగ్స్ని కల్పిస్తున్నారు ఈ టెంపుల్ నిర్వాహకులు. చాలా బాగుంది కదా. టెంపుల్ చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. టెంపుల్ సరౌండింగ్స్లోనే మొత్తం కూడా గ్రీనరీయే కనిపిస్తుంది ఎటు వచ్చినా కూడా. నెక్స్ట్ టెంపుల్ లోపట్లకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, శ్రీ సాయిబాబా టెంపుల్ సిరిసిల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా మస్ట్ అండ్ విజిట్ ప్లేస్ అని చెప్పచ్చు. మస్ట్ అండ్ షూర్ విజిట్ ప్లేస్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని అర్చన చేయించుకున్నాము. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలానికి వెళ్ళినాం. ఇక్కడే కొబ్బరికాయ కొట్టే స్థలం. అలాగే ఇక్కడ రావి చెట్టు, అలాగే వ్యూ కూడా చూడండి. ఇక్కడ పక్కనే కొలను ఉంటుంది, చెరువు. ఎక్కువగా బతుకమ్మ పండగకి ఇక్కడికే వస్తారు. అలాగే ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఈ సరౌండింగ్స్లో చాలా బాగుంటుంది కదా వ్యూ. బ్యాక్ సైడ్లో శ్రీ సాయిబాబా టెంపుల్ పాత ఆలయం ఉంది. దాని పక్కనే ఇక్కడ కొత్త ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం దర్శనం చేసుకుంది కొత్త ఆలయంలోనే. ఇక్కడే ఇప్పుడు పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడే కొన్ని మా బాబుతో పిక్స్ తీసుకున్నాక బయటకైతే వస్తాము.
టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా సిరిసిల్లకి వస్తే విజిట్ చేయండి. అలాగే ఇక్కడ బయట కూడా వ్యూ చూపిస్తున్నాను. కార్స్, బైక్స్ ఇక్కడే పార్కింగ్ చేస్తారు. ఇక్కడే కొంతమంది ఏ ఆసరా లేని వాళ్ళు ఇక్కడే భిక్షం ఎత్తుకుంటారు. సో వాళ్ళకు కూడా కొన్ని డబ్బులు ఇస్తాము. ఇక్కడ దర్గా కూడా ఉంటుంది పక్కనే. ఎప్పుడు కూడా సాయిబాబా టెంపుల్ని విజిట్ చేసినప్పుడు అక్కడికి కూడా చిన్నప్పుడైతే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు కూడా వెళ్తారు చాలామంది. ఇక్కడే ఆటోసు, కార్స్, బైక్స్ అన్నీ కూడా పార్కింగ్ చేసేసి టెంపుల్ లోపట్లకైతే అందరూ వెళ్తారు. ఇక నెక్స్ట్ దర్శనం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మా బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా కేక్స్ డిజైన్స్ అయితే చూపెట్టారు మా ఆయన. ఇందులో నుంచి ఒకటి సెలెక్ట్ చేయడం జరిగింది. మీరు కూడా చూసి ఇందులో ఏ కేక్ అయితే బాగుందో కామెంట్ చేయండి. ఇందులో నుంచే ఒక మోడల్ కేక్ని బర్త్డే కోసం స్పెషల్గా సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. సో చూడండి friends, cake models, plain cakes ఉన్నాయి. ఇందులో స్టెప్ బై స్టెప్ ఉండే కేక్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ మోడల్స్ మాత్రమే. ఇందులో నుంచి ఒకటి సెలెక్ట్ చేయడం అయితే జరిగింది మా బాబు బర్త్డే కోసం. ఇది మా బాబు first birthday invitation card friends. చూడండి, చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ పార్ట్ టూలో సెలబ్రేషన్స్ ఉంటాయి. బర్త్డే సెలబ్రేషన్స్ పార్ట్ టూలో చూసేయండి ఫ్రెండ్స్. బాయ్.